Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఆదికాండము 15వ అధ్యాయము 1వ వచనము. Saying, fear not, Abram, I am thy shield and thy exceeding great reward. Genesis chapter 15 verse 1. దేవుడే మనకు ఆశ్రయ శృంగముగా, రక్షణ దుర్గముగా, కేడెముగా ఉన్నాడు. అబ్రహాముతో సెలవిచ్చిన దేవుడు నీతో నేడు సెలవిచ్చుచున్నాడు. నీవు ఏ విషయం కొరకే భయపడుచున్నావు? ఏ సమస్య చేత, ఏ వ్యాధి చేత, ఏ శోధన చేత కృంగిపోయి భయపడుచున్నావు? అయితే భయపడకుము, నేనే నీకు తోడై ఉన్నానని ఆయన సెలవిచ్చుచున్నాడు. నీకు కావలసినటువంటి బహుమానాన్ని ఆయన నీకు దయచేయును. దేవుని యొక్క ఆశీర్వాదములు మితిలేనివి. ఆయనను ఆశ్రయించిన వారికి సంపూర్ణమైన బహుమానము ఆయన అనుగ్రహించును. ప్రార్థన. కృపా కనికరము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవానికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సహాయం కొరకు కనిపెట్టుకొనుచున్న బిడ్డలను మీరు దర్శించండి, వారిని ధైర్యపరచండి. ఎంతమంది అయితే నెమ్మది లేక, సమాధానము లేక ఉంటున్నారో దయతో వారిని జ్ఞాపకం చేసుకునండి. మీరే కేడముగా ఉండండి. ధైర్యమును వారికి దయచేసి మీరే వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. నీ ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించమని, నీకు ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండుటకు నీ కృప సహాయము దయచేయమని, ఈ దిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని బలపరచమని త్వరలో రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.